Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే 6 గ్యారంటీ పథకాలు ప్రకటించారో ఈ 6 గ్యారంటీ పథకాల్లో కొన్నింటిని అమలు చేయడం జరిగింది ఇప్పటికే. ఇక ఈ పథకాలతో పాటు మనకు మహిళలకు సంబంధించి మరొక అతి పెద్ద పథకం, ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ, ప్రతి నెల కూడా 2500 ఇస్తామని మహిళలకైతే హామీ ఇచ్చారు. ఇక ఆ యొక్క హామీని, ఆ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి ప్రతి నెల కూడా, అంటే ఈ నెల 30 తారీఖు నుంచి కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైనట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీనిపైన మనకు ఏవైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు నుంచి, అంటే డిసెంబర్ 1 నుంచి 9వ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు జరుగుతున్నాయని, ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్, భారీ శుభవార్తను చెప్పి మనకు డిసెంబర్ 2వ వారం నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి మనకు జనవరి నుంచి కూడా ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ప్రతి నెల 2500 రూపాయల నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, ఇంకా అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఏం చేయాలి, ఇక ఏ ఏ పత్రాల ద్వారా అప్లై చేసుకోవాలి, అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా అయితే సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూడరో అప్పుడు మీకు ఈ విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ఈ సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఇక అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఏదైనా సరే నాలాంటి వారికి సహాయం చేయాలనుకుంటే, నాకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీకు ఎదురుగా వీడియోలో QR code కనిపిస్తుంది, చూస్తున్నారు కదా ఇక్కడ పైన స్క్రీన్ పైన. ఆ QR కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు మీ యొక్క సహాయాన్ని పంపించవచ్చు. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీ దగ్గర లేకపోయినా, మీరు చేయలేకపోయినా కూడా సహాయం చేసే వాళ్ళకైనా ఈ వీడియో చూపించి ఆ QR కోడ్ను స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే అందిస్తారని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించే ప్రతి ఒక్క పథకానికి సంబంధించిన సమాచారాన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే చాలు లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మిస్ అవ్వకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు వెంటనే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి మహిళకు కూడా మనకు సంవత్సరానికి అంటే ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ప్రజాపాలనలో మరియు దరఖాస్తు చేసుకోవడం జరిగిందండి. ప్రజాపాలనలో అప్పట్లో ఏంటంటే చాలా మంది రేషన్ కార్డులు లేకపోయినా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇక రేషన్ కార్డు లేని వారందరికీ కూడా త్వరలోనే రేషన్ కార్డు ఇస్తాం, మీరు దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డు లేకపోయినా కూడా Aadhaar card, caste certificate, income certificate, bank account, phone నెంబర్తో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు మీరు కొత్త రేషన్ కార్డు అనేది ఇక్కడ సబ్మిట్ చేస్తే చాలని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. కానీ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే ఇప్పటి వరకు కూడా చేపట్టలేదు. కాబట్టి రేషన్ కార్డు లేని వారికి పథకం వర్తించదు. ఇక దీనిపైన ఏమైనా ప్రభుత్వం అప్డేట్ ఇస్తే కనుక చెప్పలేం, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి రేషన్ కార్డు కలిగి ఉండి ఇప్పటికే అప్లై చేసుకున్న వారి లిస్ట్ అనేది తయారైంది. అంటే ఎంతమంది అప్లై చేసుకున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఎన్ని లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది అనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించబోతోంది. ఇక ఇప్పటికే మన తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం కాలం పాటు పాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారందరికీ కూడా మనకు అంటే ప్రజాపాలన విజయోత్సవాలు అయితే చేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ పథకాలు అమలు చేసింది, ప్రజలకు ఎంత మంచి జరిగింది, ఇక రాబోయే రోజుల్లో ఏ పథకాలు అమలు చేయబోతున్నాం, ప్రజలకు ఏ విధంగా మంచి చేయబోతున్నామని ఈ మీటింగులో అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీ కూడా వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళి ఆయన మనకు కాంగ్రెస్ పెద్దలను ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాలకు ఆహ్వానించడానికి ఆయన ఢిల్లీ వెళ్తున్నారని కూడా సమాచారం అయితే అందింది. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో మనకు ఆయన కీలక ప్రకటన చేసి ప్రతి నెల కూడా అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటారో కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామన్నారు సీఎం గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో కీలక ప్రకటన అయితే ఉంటుంది. ఇక 9వ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు ఉంటాయని, ఈ ప్రజాపాలన విజయోత్సవాలు ముగిసిన తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాన్ని ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రజాపాలన ముగిసిన తర్వాత మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏంటంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆ యొక్క పథకానికి సంబంధించిన నిధులకు ఆమోదం తెలిపి జనవరి నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి జనవరి నెల నుంచి ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే చాలా సమయం అయితే అయిపోయింది. ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలు అయితే చాలా ఉన్నాయి. ఇక ఇప్పటికే ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుందని, ఏదేమైనా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ కార్యాచరణ అయితే రూపొందిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ప్రజాపాలన పాలనలో భాగంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకి యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మహిళలు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పటికీ కూడా ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీ ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number వీటితో సహాయంతో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మనకు ఏదైనా సపోర్ట్ చేయాలంటే మీరు సపోర్ట్ చేయొచ్చు. ఫోన్పే ఓపెన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి.